అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పైన మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీతో పాటుగా రెండు పథకాలను అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ఎవరికి పంపిణీ చేస్తారు, ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, దాంతోపాటుగా స్మార్ట్ రేషన్ కార్డుతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి రెండు పథకాలు ఏంటి, మరి ఈ నెలలో ఈ పథకాలు అమలు చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను ఇక్కడ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ముందుగా రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి మాట్లాడుకుందాం, తర్వాత పథకాలకు సంబంధించిన వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు సంబంధించి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ మనకనేది చూస్తే, ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు అందే అవకాశం అయితే ఉంది. మరి ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తుంది. మరి ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఇవ్వనటువంటి హామీలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రారంభించబోతోంది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాదిరిగా పేపర్ కార్డులు కాకుండా ఈసారి ఏటీఎం కార్డు మాదిరిలో మాదిరి ఉండే ఒక స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయబోతున్నట్లు కూడా ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఈ రేషన్ కార్డులో సంబంధించి అంటే కొత్తగా అప్లై చేసుకున్నవారు, అలాగే పిల్లల పేర్లు యాడ్ చేసుకున్నవారు, అలాగే డిలీట్ చేసుకున్నవారు, స్ప్లిట్టింగ్ చేసుకున్న వారికి రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి ఏ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కిన తర్వాత పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా మీరు వారికి ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి అప్డేట్ను కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కొత్త రేషన్ కార్డులను ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా పంపిణీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. అలాగే ఇప్పటి వరకు కూడా మనకు ఎందుకు ఈ రేషన్ కార్డుల గురించి మనం ఇంతగా మాట్లాడుకోవాలి అంటే, రేషన్ కార్డులు ఉంటేనే మనకు అనేక పథకాలు అయితే అమలు అవుతాయన్నమాట. సో అనేక సంక్షేమ పథకాలు రావాలంటే మనకు రేషన్ కార్డు అనేది అవసరం. మరి రేషన్ కార్డు ఉంటేనే కదా మనకు సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తాయి. రేషన్ కార్డు లేకపోతే ఏ పథకము కూడా మనకు వర్తించదు. ప్రస్తుత పరిస్థితి అలాగే ఉంది. అలాగే మనకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవడానికి కూడా మనకు రేషన్ కార్డు అనేది అవసరం. మరి ఈ రేషన్ కార్డు పొందడానికి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క రెండు నుంచి మూడు లక్షల మందికి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా రేషన్ కార్డుల పంపిణీని చేపడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. గతంలో మాదిరి పేపర్ కార్డులు కాకుండా మనకు స్మార్ట్ ఏటీఎం కార్డు మాదిరి ఉండే స్మార్ట్ రేషన్ కార్డును మీకు పంపిణీ చేయబోతున్నట్లు కూడా చెప్పారు. దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి కూడా మొత్తం కలిపి కోటి నలభై ఆరు లక్షల మందికి, అంటే కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకి, ఇక్కడ గుర్తించాలి కుటుంబాలు, కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. మరొక పది రోజుల్లో స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా, స్మార్ట్ రేషన్ కార్డు మీకు ఓకే అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక లింక్ అనేది ఇచ్చింది. మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ అవుతుంది. అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఉంటుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ పైన క్లిక్ చేసి మీకు ఏదైతే రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక టీ నెంబర్ ఇచ్చింటారు. ఆ టీ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు కింద రేషన్ కార్డు యాడింగ్ అయింది, అంటే రేషన్ కార్డు క్రియేట్ అయినట్లు మీకు అక్కడ వివరాలు చూపిస్తుంది. రేషన్ కార్డు నెంబరు, ఆ రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు, ఇవన్నీ కూడా మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు ఈ కొత్త రేషన్ కార్డును పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇట్లా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా కారణాల చేత రేషన్ కార్డు కనుక రిజెక్ట్ అయినట్టు కనుక చూపిస్తూ ఉంటే, ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ కానీ, ప్రభుత్వ ఎంప్లాయీని కానీ, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిందని, నాలుగు చక్రాల వాహనం ఉందని, ఇట్లా ఏవైనా కారణాలు కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని, ఇట్లా ఏదైనా కారణాలు కనుక చూపిస్తూ ఉంటే మీరు ఏం చేస్తారంటే మళ్ళీ కూడా కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. అంటే ఈ కారణాలు లేవని చెప్పేసి ఏ కారణం అయితే అక్కడ వచ్చిందో ఆ కారణాన్ని మీరు ఎక్కువ శాతం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించే వస్తుందన్నమాట ప్రాబ్లం. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క రేషన్ కార్డుకు మళ్ళీ కూడా తిరిగి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇరవై ఐదో తారీఖున కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తుంది. మరి ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా లేట్ అయింది రేషన్ కార్డుని ఇవ్వడానికి. మరి ఇక మీదట అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి రేషన్ కార్డు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి, అలాగే ప్రతి నెల కూడా రేషన్ బియ్యం కూడా రేషన్ కార్డు ఉంటే మీరు తీసుకోవచ్చు. మరి కొత్త రేషన్ కార్డును అయితే ఇరవై ఐదు నుంచి కూడా తీసుకోండి. మరి రేషన్ కార్డు ఉంటే చాలు మనకు ప్రభుత్వం కొన్ని పథకాలను అమలు చేస్తుందని చెప్పాం కదా. మరి ఈ నెలలో కూడా రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ముఖ్యంగా ఈ నెల పదిహేనో తారీఖున మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళలకు ఐదు రకాల బస్సుల్లో మనకు ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్, ఇట్లా మనకు ఈ సర్వీసుల్లో మనకు మనకు ఏదైతే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి వీటిల్లో మాత్రమే మళ్ళీ తిరుమలకి వెళ్ళే వారికి ఉచిత బస్సు ప్రయాణం లేదు. మరి శ్రీశైలము ఇట్లా పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి బస్సుల్లో కూడా మనకు, అలాగే ఇంటర్ స్టేట్కి వెళ్ళేటువంటి బస్సులకు ఈ బస్సులందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణం లేదని చెప్పేసి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. కేవలం ఆర్డినరీ సర్వీసు, ఎక్స్ప్రెస్ సర్వీస్ అనుకోండి, వీటిలో ప్రధానంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంటుంది. మరి ఈ అవకాశాన్ని కూడా మహిళలు ఉపయోగించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. మరి దీని ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి కుటుంబానికి నెలకు ఎనిమిది వందల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరుతుందని, మరి ఎక్కువగా చిన్న చిన్న పనులకు వెళ్ళే వాళ్ళకు, ప్రతిరోజు బస్సుల్లో ప్రయాణం చేసే వారికి, మహిళలకు చాలా ఊరటగా ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. పదిహేనో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇది మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం కూడా ఈ నెలలో. ముందుగా ఇరవై ఐదో తారీఖు రేషన్ కార్డులు ఇస్తారు, అంటే ముందుగా ఈ పథకమే అమలవుతుంది. తర్వాత ఇరవై ఐదో తారీఖున కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ముందుగా పదిహేనో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. ఇరవై ఐదున కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. మరి ఇదే ఇరవై ఐదున మనకు మహిళలకు సంబంధించి మరొక పథకానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది. ఇక్కడ మనం ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నాం, ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ ఎప్పుడు వస్తుంది, ఈ పథకానికి సంబంధించిన వివరాలు ఎప్పుడు వస్తాయి, మనం ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి. మరి దీని ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఏదైతే మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి నేను గత చాలా వీడియోలు చేశాను. మరి ఆ వీడియోల ప్రకారం ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క పదిహేను వందల రూపాయల ప్రతి నెల పథకాన్ని కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు, ఈ పథకం ద్వారా మరిన్ని అప్డేట్స్ చేసేందుకు, అప్డేట్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పథకం కనుక అమలైతే ప్రభుత్వం పైన చాలా మంచి ఒపీనియన్ వస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా. మరి ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ నెల ఇరవై ఐదున రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కూడా పూర్తి స్థాయి వివరాలు అందించి ఈ పథకాన్ని ప్రారంభించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ పథకాలు అమలవుతాయి, ఎవరికి మేలు జరుగుతుంది, మరి రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్ అన్నమాట ఇవి. మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటుగా ఈ పథకాలను కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఏ పథకానికి సంబంధించి వచ్చినా, ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలని కూడా మీ derangula mahesh channel అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీకు వివరాలు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు.